వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య tenali వారి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం స్థానిక నాజర్పేటలోని అనుగోలువారి వీధిలో నిర్మితమైన విద్యాశంకర భారతి నృసింహ సదనంలో బ్రాహ్మణ కార్తీక సమారాధన కార్యక్రమం జరిగింది. సమాఖ్య అధ్యక్షులు అమ్మని సుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో జరిగిన సమారాధన కార్యక్రమంలో పలువురు రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొన్నారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం సమాఖ్య ఆధ్వర్యంలో ద్వితీయ కార్తీక సమారాధన అధ్యక్షులు అమ్మని సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగింది. ఉదయం ఏడు గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తొమ్మిది గంటలకు బ్రాహ్మణ మహిళలచే లలితా సహస్రనామ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో కార్తీక దామోదర పూజ నిర్వహించారు. సమారాధన కార్యక్రమానికి రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్లు వెలగలేటి గంగాధర్, ఆకెళ్ల వెంకటనారాయణమూర్తి, రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య కోశాధికారి విఎస్ఎస్వి ప్రసాద్, గుంటూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య అధ్యక్షులు శంకరమంచి లలితా శాస్త్రి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో బ్రాహ్మణ సంఘీయులకు అందవలసిన ప్రభుత్వ ప్రయోజనాలు లభించలేదని, తాము డైరెక్టర్లుగా బాధ్యత తీసుకున్న తర్వాత బ్రాహ్మణ సంఘీయులకు ఇచ్చే ప్రయోజనాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నెరవేరుస్తానని చెప్పారు. tenali పట్టణ పరిసర గ్రామాల్లోని అన్ని శాఖల బ్రాహ్మణ కుటుంబాల వారు, అర్చక శాఖల కుటుంబాల వారు సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులను సత్కరించారు. సమారాధన కార్యక్రమాన్ని తాడేపల్లి సూర్యనారాయణమూర్తి, కుందేటి సుబ్రహ్మణ్యం, దుబ్బా కౌండిన్య సాయి, తిరుమలరావు, అనిల్ కుమార్, కామేశ్వరరావు, దుబ్బా కిరణ్ సాయి, మేడూరి శ్రీనివాసమూర్తి, ఆంజనేయులు, ఎల్లాప్రగడ పద్మజాలు పర్యవేక్షించారు.
వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య వారి ఆధ్వర్యంలో tenaliలోని సంకావారి కొట్ల బజారు అనుగోలు వారి వీధిలో గల మా యొక్క వేద పాఠశాల యందు ఈరోజు కార్తీక సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దీనికి చాలామంది విశేషంగా బ్రాహ్మణ సోదరి సోదరీమణులందరూ చాలామంది విచ్చేసి ఉన్నారు. సుమారు ఇప్పటికీ ఏడు వందల మంది వచ్చారు. మేము పన్నెండు వందల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా టైం ఉంది కాబట్టి అందరూ వస్తారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు.
వేదిక బ్రాహ్మణ సంఘం వారు ఏర్పాటు చేసిన కార్తీక అన్న సమారాధన, బ్రాహ్మణ సమారాధన ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వాని ఆహ్వానించారు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్కి డైరెక్టర్ని. మరి మన ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమికి, ఈ వెల్ఫేర్ కార్పొరేషన్కి పదిహేను మంది డైరెక్టర్లు నియమించారు. ఇంకా మేము ప్రమాణ స్వీకారం ఇంకా చేయలేదు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే గడిచినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఏ ఐదేళ్లుగా జరగలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అనేక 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 సేవా కార్యక్రమాలు కానీ, వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా బ్రాహ్మణ సంఘానికి కానీ చాలా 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 మరి నిధులు కేటాయించున్నారు.
ఈరోజు వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య tenali వారు ఏర్పాటు చేసినటువంటి కార్తీక సమారాధనలో నేను పాల్గొనడం జరుగుతున్నది. నేను పులిపాక ప్రసాదు, రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కోశాధికారిని. ముఖ్యంగా ఈరోజు నేను మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, ఈ బ్రాహ్మణ సంఘీయులకి నిరుద్యోగ యువత అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా మేము డిసెంబర్ పదమూడవ తేదీన గుంటూరు గోరంట్ల రోడ్లోని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో భారీ మెగా జాబ్ మేళాన్ని ఒకటి నిర్వర్తిస్తున్నాము. బ్రాహ్మణ యువత అంతా కూడా ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాలు పొందాలని కోరుకుంటున్నాము. యాభై ప్లస్ కంపెనీలతో వెయ్యి ఉద్యోగాల లక్ష్యంతో మేము ఈ జాబ్ మేళాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కనుక బ్రాహ్మణ నిరుద్యోగ యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మీ కుటుంబ.